మహామహా రాజకీయ నాయకులే మాతో పెట్టుకుని దిక్కు దివాణం లేకుండా పారిపోయారు. గొట్టంగాడివి నువ్వు మా అన్నయ్య మీద పోటీ చేస్తావా? నువ్వేదో గెలిచేస్తామని మేమేం భయపడ్డం లేదు. నీలాంటి కోన్ కిస్కాగాడు మా అన్నయ్య మీద నిలబడితే అది మా అన్నయ్యకే అవమానం. నామినేషన్ దాఖలు చేయడానికి ఇంకా మూడు నిమిషాలే ఉంది. ఈలోగా నువ్వెళ్ళి ఏమీ చేయలేవు.
ఏంటి నువ్వు అభ్యర్థివా?
ఏ, నేను మీకు అభ్యర్థిలా కనపట్టలేదా? రాజకీయ నాయకుల్లో చాలా మంది మేకతోలు కప్పుకున్న పులుల్లా ఉన్నారు. నేను పులితోలు కప్పుకున్న మేకలా ఉన్నాను.
పులి పస్తులున్నా గడ్డి తిందు, కానీ ఈ పులి గడ్డే తింటుంది.
సార్, మీకు కావాల్సిందల్లా ఎలక్షన్స్ లో అభ్యర్థిగా నిలబడటానికి అవసరమైన డాక్యుమెంట్స్, డిపాజిట్ మనీ అవన్నీ నా దగ్గర ఉన్నాయి. తీసుకోండి, తీసుకోండి.
ఒక్క నిమిషమే ఉంది.
Thank you sir.
Time అయిపోయింది.
ఇప్పుడే టైం మొదలైందిరా. రే పిచ్చి వెధవల్లరా, నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చిన అభ్యర్థిని వదిలేసి తోడుగా వచ్చిన నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
తోడుగా వచ్చావా? మరి అభ్యర్థి ఎవర్రా?
రేయ్ అక్కడ చూడు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి,
ఈ ఈశ్వరి గారిని నమ్మి ఎలక్షన్స్ లో నిల్చున్నాను. అమ్మా ఈశ్వరి, నువ్వే నన్ను గట్టెక్కించాలి. ఓం శక్తి,
పరాశక్తి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అయ్యో, కనబడితే నరికేస్తాడే.
అన్నా ఏంటన్నా మీరు చెప్పులు వదులుతున్నారు?
ఎరా వెర్రి పప్ప, ఎవరైనా చెప్పులతో గుళ్ళోపలికి వెళ్తారా?
ఆహా, గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా?
రై తీయరా కత్తి ఇవ్వు.
ఏంటిది మరీ చిన్నపిల్లలాగా? నరకడానికి ముందు ఒకసారి అటు చూడండి. ఓ మారు ఇటు టర్నింగ్ ఇచ్చుకోండి. చుట్టూ జనం ఉన్నారు. పట్టపగలు ఇంతమంది ముందు గుడి వాకిట్లో నన్ను పట్టుకుని నరికితే ఎవడైనా మీకు ఓటేసేది? మీకు ఓటు ముఖ్యమా, నా చావు ముఖ్యమా? సరే మీ ఇష్టం, వేసేయండి. అరే వేసేయడన్నా.
ఎలక్షన్లు అయ్యేంతవరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఆగండి, ఏమైందని?
రారా.
చూడు ఈశ్వర్, నామినేషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు చస్తూ బతుకుతున్నాను. ముందు ముందు మనల్ని ఉప్పు పాత్రేసేలా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లా. అందువల్లే వీళ్ళకి విగ్రహాలు పెడుతున్నట్టుగా ఉంది.
ఒరేయ్, వాళ్ళ సంగతి అటుంచి వెనక్కి తిరిగి చూడు, అమ్మ ఎలా నుంచుందో.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మా అన్నపూర్ణ, చూసిన నాకే కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. కన్న తల్లివి నీకెలా ఉండుంటుంది? ఆ దుర్మార్గుడు కోపంలో కత్తితో వేటేసుంటే నీ బిడ్డ అన్యాయంగా చచ్చిపోయేవాడమ్మా.
అన్నపూర్ణమ్మ, నేను మాట చెప్తాను వింటారా?
చెప్పండి.
నా చెల్లెలి కూతురు సీతాలక్ష్మి మీకు తెలుసు కదా. దాని మొగుడు రోజూ తాగొచ్చి దాన్ని తిట్టడం, గొడ్డును బాదినట్టు బాదడం, అలా నానా చిత్రహింసలు భరిస్తూ చస్తూ బతికేది. ఓ రోజు చచ్చిపోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్లి కలిసి వచ్చారు. ఆ స్వామీజీని చూసిన తర్వాత అతను పూర్తిగా మారిపోయాడు. కేవలం ఒక్క నెల. అరే సీతాలక్ష్మి మొగుడు ఇతనేనా అని ఈ ఏరియా వాళ్ళంతా పొగడ్డం మొదలెట్టారు. మీరు కూడా ఒకసారి ఆ స్వామీజీని కలిసి రండి. మీ అబ్బాయి మారతాడు, మీకు మనశాంతి లభిస్తుంది.
ఆ స్వామీజీ పేరు?
గురూజీ.
ఎక్కడుంటారు?
శ్రీశైలంలో ఉంటారు.
ఇప్పుడెందుకు మా ఉన్నటువంటి శ్రీశైలం రమ్మంటున్నావు?
తిరుపతికి వెళ్ళొచ్చాడు, కాళహస్తికి వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఉన్న బలంగా శ్రీశైలం రమ్మంటే ఎలా వస్తాడు?
ఇప్పుడు తీర్థయాత్రలు ఎందుకు?
ఉన్న ఊళ్ళో తిరగడమే కుదరట్లేదు.
నోరు మూయండ్రా.
రేయ్, ఏమైందిరా?
నువ్వు పద, ఇప్పుడు వెళ్ళి రేపు సాయంత్రానికి వచ్చేద్దాం. పద.
అమ్మా, నేను చెప్పేది కాస్త.
కూర్చోవయ్యా, నీ మానం నువ్వు వెళ్ళిపోతున్నావు. నిన్ను నమ్ముకనే ఎన్నికల్లో నిలబడ్డాను. నువ్వు మీ అమ్మ మాట విని శ్రీశైలం వెళ్తే నేను బొచ్చె పట్టుకొని హిమాలయాలకు పోవాల్సిందే.
కొంతమంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళ్తారు, వీడు శాశ్వతంగా హిమాలయాలకు వెళ్తాడు.
సందు దొరికితే చాలు నన్ను పంపించేయాలని చూస్తున్నావు. నువ్వే ముంచెట్టున్నావు. ఇలా చూడు ఈశ్వర్, ఎలక్షన్ పనులు చాలా ఉన్నాయి, నువ్వు బయలుదేరు.
అవును గురు, పోదాం పద.
ఆగరా, కన్న తల్లి కంటే నీకు వీళ్ళు ముఖ్యం.
మళ్ళా మొదలెట్టారా బాబు?
అమ్మా,
ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావా?
ఇలా చూడమ్మా, ఎలక్షన్ అయ్యేంత వరకు నన్ను వదిలేసి, ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, సరేనా?
అయ్యలారా, అమ్మలారా, పులిని ఎదిరించి పిల్ల, ఏనుగుని ఎదిరించి ఎలుక, గుర్రాన్ని ఎదిరించి గాడిద, నెమలిని ఎదిరించి నల్ల.
విషయానికి రావయ్యా.
ఎవడు అదే నోరు మూసుకూర్చో. నెమలి పురి విప్పుతుంది, మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడడానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు. అన్న ఎదిరించి నిలబడుతున్నాడే ఆ డుబాకోరు, వాడే అమ్ముతాడు రా.
ఆ జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, బఠానీలే జంతికలే.
ఏందన్నా అభ్యర్థి బఠానీలు అమ్ముతున్నాడా?
జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలే, జంతికల బఠానీలు.
బఠానీలు అమ్మేవాడిని నిలబెట్టాడే ఆ ఈశ్వర్ గాడు ఎంత మెంటల్.
అన్నయ్య, అటు చూడు.
కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి coffee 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 coffee
బఠానీలు బఠానీలు బాబా, బఠానీలు బఠానీలే.
కాఫీ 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 సొంటి కాఫీ సొంటి కాఫీ కాఫీ కాఫీ.
మీరు బఠానీలు అమ్మచ్చు, సొంటి కాఫీ అమ్మచ్చు, కానీ మా అన్న ఉన్న ఒక్క తోటని అమ్మేసి ఎన్నికల్లో నిలబడ్డారు. రేపు మా అన్న ఏర్పాటు చేసిన డాన్స్ చూసి మీరు అదిరిపోతారు.
B for C for
Biscuit, chocolate.
Teacher నమస్కారం, ఓటేసేయండి. నమస్తే టీచర్, మళ్ళీ ఎలక్షన్లో నిలబడ్డాను, మర్చిపోకుండా ఓటేసేయండి.
స్కూల్ పైకప్పు కారుతోందని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు బాగు చేయించలేదు. ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చారు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ నియోజకవర్గానికి ఏం మేలు చేశారు?
రాయ్, తలుపులేసేయండిరా. ఏమే, నువ్వేసే ఒక్క ఓటుకి నే మొత్తం సాధించినవన్నీ చెప్పాలా? చెప్తా, లిస్ట్ రాసుకో. పదహారు కొంపలు కూల్చాను, పది పదిహేను హత్యలు చేశాను, ప్రజల డబ్బు రెండు కోట్లు కొల్లగొట్టాను, రెండు వందల ఎకరాల గవర్నమెంట్ భూమిని నా పేర రిజిస్టర్ చేయించుకున్నాను. ఇందులో దెబ్బతిన్న వాళ్ళు రెండు వందల మంది, ఊరు వదిలి పారిపోయిన వాళ్ళు మూడు వందల మంది. ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని. ఇదే నువ్వు అడిగిన నా పదేళ్ల సాధన. ఈ ప్రశ్నలు అడిగే పని నీ పిల్లలతో పెట్టుకో, నన్నడిగేవనుకో మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా. <laughs> మీ టీచర్ అడిగిన ప్రశ్నకి వివరంగా సమాధానం చెప్పా. తప్పకుండా నాకే ఓటేస్తుంది, మర్చిపోకండి. ఆ మర్చిపోకూడదు.
మన వాళ్ళందరినీ నేను కోరుకునేది ఏమిటంటే అందరూ బాగా అలసిపోయి ఉంటారు కనుక ఫుల్లుగా తాగి మూసుకొని పడుకోండి.
అన్నయ్య, మనం ఇంతవరకు నలభై లక్షలు ఖర్చు పెట్టాం. అందులో మూడు లక్షలు పోస్టర్స్కే ఖర్చు అయ్యాయి. కానీ వాళ్ళు ఇంతవరకు ఒక్క పాంప్లెట్ కూడా పంచిపెట్టలేదు.
అది మాత్రమే కాదన్నా, మన పేరు లేని గోడే లేదు. వాళ్ళు కనీసం గోడ మీద గీత కూడా గీయలేదు.
ఇంకా నువ్వు మాట్లాడకూడదు. అయ్యా, మీరు వెళ్ళని సందు లేదు, దూరని ఇల్లు లేదు, చూడని మనిషి లేడు, అంతెందుకు పట్టుకోని కాళ్ళు కూడా లేవు. అలాంటప్పుడు ఈయన్ని ఎదిరించి ఏ ధైర్యంతో నిలబడుతున్నాడు వాడు?
రాయ్ రాయ్,
ఏమన్నా రే అంటావు? అయ్యా, మిమ్మల్ని ఎదిరించి వాడు ఏ ధైర్యంతో నిలబడ్డాడండి?
<laughs> ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలనుకున్నట్టు వీడు నన్నేమీ చేయలేడురా. పోయిన ఎలక్షన్స్లో ఒక లక్ష ఓట్ల తేడాతో గెలిచాను. ఈ ఎలక్షన్స్లో మొత్తం మూడు లక్షల ఓట్లు నాకే.
అన్నా అన్నా తెల్లదోనే బాంబు వేసేసాడన్నా, అంతా అయిపోయింది, కొంప మునిగిపోయింది. మీరు ఓడిపోవడం ఖాయమన్నా.
రాయ్, ఏంట్రా వాగుతున్నావు?
నేనేం వాగట్లేదన్నా, ఆ టీవీ చూసి ఊరే భగ్గుమంటోంది. వెళ్ళండి అన్నా, వెళ్ళి టీవీ చూడండి.
ఇకపైనే అసలు పని మొదలవుతుంది. రాయ్,
ఏంటే మొగుడు కేసు లుక్కులు ఎత్తున్నా పోవే.
ఏ కాంట్రాక్టర్, వీళ్ళంతా ఎవరో తెలుసా?
చెప్పన్నా. తెలీదన్నా.
ఇదిగో ఇక్కడ నించున్నారే పబ్లిక్. వీళ్ళ అమ్మ, బాబు, అక్క, చెల్లెలు, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, బావలు, మరదళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు మొత్తం అందరినీ దించేశా. వీళ్లతో రోడ్డు వేయించు.
జరా, ఆ రోజు మీటింగ్ లో బఠానీలు అమ్ముకున్న వాళ్ళంతా మెంటలుగాళ్ళన్నావు. ఇప్పుడు చూసావా అయ్యగారి భాగవతం ఊరంతా తెలిసిపోయింది. అంతా ఈ టీవీ వల్లేరా.
ఎమ్మెల్యే రే రాజు.
అన్నయ్య,
ఇంకో పది నిమిషాల్లో ఈ త్రిశూలం టీవీ ఉన్న చోటు ఉండకూడదు. నేల మట్టం చేసేయండి.
అలాగే అన్నయ్య. రేయ్ రండ్రా. త్రిశూలం టీవీ కొత్త చిరునామా నెంబర్ పది, రాజీవ్ నగర్.
ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాణ్ణయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు.
అన్నయ్య,
లైవ్ లో చూపించి పరువు తీసుకున్నాడు రా. ఏం పీకుతున్నావు అక్కడ?
అడ్రస్ మార్చేశాడు అన్నయ్య, వెతుకుతున్నాను.
వెతికి పట్టుకుని వేసేయండిరా.
క్షమించండి, త్రిశూలం టీవీ నెహ్రూ వీధికి మార్చబడింది. పోనివ్వండ్రా.
ఎలక్షన్లు అయ్యేంత వరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఉన్నమాట చెప్పాలంటే వాడే వేశాడు మీకు వేటు.
ఇంకా ఏం చేస్తున్నావురా?
అన్నయ్య, అడ్రస్ మళ్ళీ మార్చేశాడు.
కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని
ఆరు దుర్మార్గుడా
మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా.
తను కేవలం తీగలాగితే దాంతో మీ డొంకంతా కదిలిపోయింది. అయితే ఒకటి, తాను మిమ్మల్ని అవమానించడం కోసం అలా అడగలేదు. కెమెరాకు సూట్ అయ్యే ప్రశ్నలే అడిగింది. మీరు కొంచెం మేకప్తో వెళ్ళుంటే బాగుండేది.
మూసుకో.
మళ్ళీ క్షమించండి, త్రిశూలం టీవీ పాత అడ్రస్కే. పోనివ్వండ్రా, పాత అడ్రస్కే. త్రిశూలం టీవీ ఇదే అడ్రస్ లో సంచలన వార్తలతో రండ్రా వెళదాం. రేయ్, ఇవన్నీ చూపిస్తూ మా బండారం బయట పెడతావా?
వదులుతామంట్రా, మీ అందరినీ నరికేస్తా.
ఇదంతా లైవ్ లో
వస్తుంది. ఎన్నో హత్యలు చేశాడు, అందులో ఇది కూడా ఒకటి అవుతుంది. ఏందో బట్ట చూస్తా ఉండవు, పీక తెగ్గొయ్యా.
ఆ మూర్తిగాడిని వదలమనరా.
రేయ్, వాడిని వదిలేంట్రా. రేయ్, మీకే చెప్పేది.
శంకర్ని వదలమనరా.
ఆ కోట్లింగాన్ని కూడా.
కోట్లింగాన్ని వదలమనరా.
రేయ్, వాడిని వదలంట్రా, వదలంట్రా. రేయ్,
నువ్వు ముందా ఈశ్వరుని వదలరా. వాడికే చూస్తావేంట్రా? వదలమంటున్నానుగా, వదలు.
అన్నయ్య, ఇక్కడ జరుగుతుంది నీకెలా తెలుస్తుంది? డైరెక్ట్ గా చూస్తున్నాడు చెప్తారా?
నేను మాత్రమే కాదు, ఊరంతా చూస్తున్నారా.
ఏమంటున్నావు అన్నయ్య?
లైవ్ లో వస్తుంది ప్రత్యక్ష ప్రసారం.
పోరా.
మేము గెలవడం కోసం ఎన్ని హత్యలైనా చేస్తావురా.
వెంటనే వచ్చేయండి రా.
రేయ్, ఇచ్చిన బిల్డప్ చాలరా, నోరు మూసుకుని పో.
వాడెందుకు వెళ్ళిపోయినాడు? వీడెందుకు ఇట్టా చూస్తా ఉన్నాడు?
పోరా.
ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం పదిహేడు ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు. తూర్పు నియోజకవర్గంలో రామ్మూర్తి ఐదు వేల ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు.
ఆత్మకూరులో భుజంగం ఇరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు. ఇప్పుడే అందిన సమాచారం, ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం నలభై ఏడు ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు.
అభ్యర్థి భుజంగం ఎనిమిది ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో సుబ్బారావు ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు. ఎన్నికల ఫలితాలు ఇప్పుడే అందిన సమాచారం. ఆత్మకూరు నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో భుజంగం పది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆయన సమీప అభ్యర్థి శివలింగం ఆఖరి నిమిషం వరకు ముందంజలో ఉండి చివరకు పది ఓట్ల తేడాతో ఓడిపోయారు.
ఎందుకురా పూలమాల?
ఏంటన్నయ్య, మూడోసారి గెలిచావుగా.
ఎన్ని ఓట్లతో?
పది ఓట్ల తేడాతో గెలిచావన్నా.
అయ్యా, పది ఓట్లు వెయ్యి ఓట్లు, గెలుపు గెలిపే.
దొంగ ఓట్లు ఎన్ని వేశారు?
ఇరవై ఐదు వేల ఓట్లు అన్నయ్య.
అవి వేయలేదంటే చెప్పరా? వేయలేదంటే
ఓడిపోయి ఉండేవాళ్ళం.
నేను ఓడిపోయే పరిస్థితి కలిగించింది ఎవర్రా? ఎవర్రా?
ఈశ్వర్ అన్నయ్య.
ఏంట్రా ఈశ్వరి? రాయ్, ఆ పూలమాల అలాగే ఉంచుకోండి, వాడి శవానికి వెయ్యాలి. రాయ్, లాక్కురండి రా వాణ్ణి.
మీనా, మీనా,
ఏంటన్నపూర్ణ అంత కంగారుగా ఉన్నావు?
ఆ ఎమ్మెల్యే గాడు మళ్ళీ ఎన్నికల్లో గెలిచాడు. ఎప్పుడు మా ఇంటి మీదకి వచ్చి పడతాడో అని భయంగా ఉంది. కాసేపు మీ ఇంట్లో ఉండి వెళ్తానమ్మా.
దానికి ఇంతగా అడగాల? కావాల్సినంత సేపు ఉండు.
ఆపరా బండాపు, ఆపరా.
ఏంటమ్మా ఎక్కడున్నావు?
నాతో బయలుదేరు.
ఎక్కడికి?
ఎన్నికలు పూర్తయ్యాక ఎక్కడికైనా నాతో వస్తానన్నావుగా.
అన్నాను, అందుకని ఇలా ఉన్న పాళంగా బట్టలైనా మార్చుకొస్తానమ్మా.
నువ్వు ఇంకేం మాట్లాడుకు, నాతో బయలుదేరు. ఏం అక్కర్లేదు, పద పదం.